ఎవరన్నా మంచి ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయితే మా ఆఫీసర్ ట్రాన్స్ఫర్ను క్యాన్సిల్ చేయాలి అని జనాలు ధర్నాలు చేసింది మస్తుగా చూసినాం. కానీ నడుమ మొత్తం రివర్సే నడుస్తుంది కదా కథ. ముఖ్యంగా సర్కార్ ఆఫీసర్లు ఏసీబోలకు దొరికిన ట్రాన్స్ఫర్లైనా జనాలైతే పండుగోలుగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు.
అవినీతి అక్రమార్కుల్లో మమ్ముల మించినోళ్ళు ఉండరు, ఉండబోరు అన్నట్టు పోటీలు పడి పనిచేస్తున్నట్టున్నారు కదా కొంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళు. వికారాబాద్ జిల్లా పరిగికాడనే చూడరాదురి, తహసీల్దారు ఆనందరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోయిండని ప్రజా సంఘాలంతా ఎంత ఆనందంగా పటాకులు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకుంటున్నారు.
రేషన్ కార్డు పోయినా, డిలీషన్ కానీ, లేక యాడింగ్ పోయినా, భూముల విషయం పోయినా, లేదా ఫ్యామిలీ మెంబర్ పోయినా, డెత్ సర్టిఫికేట్ పోయినా, ఏ విషయానికి పోయినా పైసలు ఇవ్వాలి, పని చేపించుకోవాలనే రకంగా ఇవాళ ఆనందరావు గారు పరిగిలో పనిచేసి ప్రజలను, రైతులను ఈ గత సంవత్సరన్నరగా ఈరోజు అలా పీక్కొని తిన్నటువంటి సందర్భం ఉన్నది.
తహసీల్దారు ఆనందరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడని వీళ్ళంతా ఆనందపడి ముందస్తు దీపావళి చేసుకుంటున్నారంటే ఈ ఆనందరావు గారు పబ్లిక్ను ఏ తీరులో ఏడిపించిండో ఇట్టే అర్థమవుతున్నది. ఎమ్మార్వో ఆనందరావు లీడర్ల అండదండలతోటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసేటందుకు అడ్డగోలుగా పైసలు తిని అడ్డమైన వాళ్ళందరికీ సర్కారు జాగాలను వాళ్ళ నాయన జాగీర్ లెక్కనే పట్టాలు చేసి ఇచ్చిండట. ఇదే ముచ్చట మీద పరిగిలున్న ప్రజా సంఘాల లీడర్లు కలెక్టర్కు ఫిర్యాదయ్యారు. ఇక కలెక్టర్ ఎంక్వైరీ చేపిస్తే విచారణలా నిజమే అని తేలిందట. ఎంబడి ఆయనను వేరే కాడికి ట్రాన్స్ఫర్ చేసి మంచి గిఫ్ట్ ఇచ్చిర్రు ఆఫీసర్లు. మా పోరాటం ఫలించింది, పరిగికి పట్టిన పీడ పోయిందనుకుంటా వీళ్ళంతా సంబరాలు చేసుకోవట్టిరిగా.
మాకు పలాని ఎమ్మెల్యే అండ ఉన్నాడు, పలాని మంత్రి అండ ఉన్నాడు అనే ఒక నియంతృత్వం అనేది ధోరణితోని అధికారులు వ్యవహరించొద్దు. వ్యవహరిస్తే మీకు కూడా ఈ ఆనందరావుకు పట్టినటువంటి గతి పడుతుంది.
ఆనందరావు సార్ ఈడికెళ్ళి పోయిండని వీళ్ళంతా ఆనందపడుతున్నారు. కానీ పాపం ఆయన ట్రాన్స్ఫర్ మీద పోతున్న ఊరోళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఆనందం ఉండదు కదా అని ఫీల్ అవ్వకుండా పోయిరట ఇంకొంతమందిగా సార్ గారి హస్తలాభం గురించి ఎరకైన వాళ్ళంతా.